ఏపీలో 3 రాజ్యసభ స్థానాలు భర్తీ చేసేందుకు గత మంగళవారం నోటిఫికేషన్ వెలువడింది. డిసెంబర్ 10వ తేదీ వరకు నామినేషన్లు వేసేందుకు గడువు ఉంది. రేపటితో గడువు ముగియనున్న నేపథ్యంలో బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్య పేరును ఆ పార్టీ ఖరారు చేసింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యసభ సభ్యుల్లో ముగ్గురు తమ పదవులకు రాజీనామా చేశారు. వీరిలో మోపిదేవి వెంకటరమణకు 2026 జూన్ 21 వరకు పదవీకాలం ఉండగా 2024 ఆగస్టు 29న రాజీనామా చేశారు. తమకు మరోసారి రాజ్యసభకు వెళ్లే ఆలోచన లేదని మోపిదేవి అప్పట్లో స్పష్టం చేశారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కొనసాగాలని భావించినట్లు చంద్రబాబు కూడా తన అభిమతాన్ని వెల్లడించినట్లు సమాచారం. వైసీపీ తరఫున రాజ్యసభ సభ్యత్వాలకు రాజీనామా చేసిన బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యలకు 2028 జూన్ 21 వరకు పదవీకాలం ఉంది. బీదా మస్తాన్రావుకి మరోసారి రాజ్యసభ అవకాశం కల్పిస్తారనే హామీతో పదవికి రాజీనామా చేసినట్లు తెలుస్తుంది. తెలంగాణకు చెందిన ఆర్ కృష్ణయ్య వ్యక్తిగత కారణాలతో పదవి నుంచి తప్పుకున్నారు. ఆర్ కృష్ణయ్యకు మరోసారి అవకాశం లభిస్తుందా లేదా అని చర్చ సాగింది. చివరకు ఆయన పేరునే బీజేపీ ఖరారు చేసింది. డిసెంబర్ 3 మంగళవారం నుంచి రాజ్యసభ నామినేషన్లు ప్రారంభమయ్యాయి. డిసెంబర్ 10తో నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. డిసెంబర్ 11న నామినేషన్ల పరిశీలన, డిసెంబర్ 12న నామినేషన్ల ఉపసంహరణ జరుగుతుంది. డిసెంబర్ 20వ తేదీన ఎన్నిక నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం 5 గంటల తర్వాత కౌంటింగ్ జరగనుంది. డిసెంబర్ 24 కల్లా ఎన్నికల ప్రక్రియ ముగియనుంది. ఏపీలో ప్రస్తుతం కూటమి పార్టీలకు 164 మంది సభ్యుల బలం ఉంది. దీంతో 3 స్థానాలు ఎన్డీఏకి దక్కే అవకాశం ఉంది.